Welcome to RK Telugu TV.
మీ సమస్య మా బాధ్యత. RK Telugu TV ప్రతిరోజు మీతో.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వీవర్స్ కాలనీ గ్రౌండ్స్ లో జరిగే 87వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవ ఏర్పాట్లని శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా స్వరూపానంద స్వామీజీ RK Telugu టీవీతో మాట్లాడుతూ ఈ యాగం అక్టోబర్ 31వ తారీఖు నుండి నవంబర్ 14వ తారీఖు వరకు జరుగుతుందని, ఈ యాగంలో దంపతులు అందరూ ఉచితంగా పాల్గొనవచ్చని, భక్తులకి ప్రతిరోజు అన్నప్రసాదం అందజేయబడుతుందని తెలియజేశారు. ప్రసాద వితరణ మరియు రాత్రికి అల్పాహార సౌకర్యం కలదని చెప్పారు. కులమతాలకి అతీతంగా జరుగు ఈ యాగ కార్యక్రమాలకి ఎమ్మిగనూరు పట్టణ మరియు గ్రామీణ ప్రాంత భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాయాగాన్ని విజయవంతం చేసి సంపూర్ణ ఫలితాన్ని పొందగలరని అన్నారు. ఈ మహాయాగానికి ధన, వస్తు, శారీరక సహాయ సహకారాలు అందించి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందాలని జ్యోతి స్వరూపానంద స్వామీజీ తెలియజేశారు.
జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్రం శ్రీ విష్ణు పంచాయతన మహాయాగం ఈ నెల 31 నుంచి నవంబర్ 14 వరకు 15 రోజుల పాటు ఈ మహాయాగం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాగం విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ చేయడం జరుగుతుంది. అతివృష్టి, అనావృష్టి వాటి నివారించడానికి, అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి అధికమైనటువంటి వర్షాలు రావచ్చు, లేకపోతే వర్షం భావం తక్కువగా ఉండొచ్చు. వీటిని నివారణ చేయడానికి ప్రకృతి సమతుల్యత కోసం చేస్తున్నాం. పాడి పంటలు అభివృద్ధి చెందాలని, సమస్త మానవులు కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, జీవించాలనే ఉద్దేశంతో యాగం చేయడం జరుగుతుంది. అలాగే ఈ యాగంలో ఐత చండీ యాగం, 10,000 చండీ పారాయణలు, 1000 హోమాలు జరిగితే ఐత చండీ అంటారు. 14,641 నమకములు, 1331 చమకములు అయితే అతిరుద్ర యాగం అవుతుంది. అది కాకుండా అక్షర లక్షల జపంతో గణపతి యాగం, అక్షర లక్షల జపంతో సుబ్రహ్మణ్య యాగం, అలాగే విశేషమైనటువంటి పంచసూక్తాలు, మొదట 4 వేదాలతో ఋగ్, యజుర్, సామ, అథర్వణ వేదాలు కలిగినటువంటి 4 వేద హవనాలు, పారాయణలు, అలాగే సుదర్శన మూలమంత్రం, వైదిక మంత్రం, సూక్తములతో పాటు సుదర్శన సహిత శ్రీ లక్ష్మీనారాయణ యాగం, 24,000 శ్లోకాలు కలిగినటువంటి రామాయణ హవనం 12 సార్లు, 18,000 శ్లోకాలు కలిగినటువంటి భాగవత హవనం 9 సార్లు ఈ యాగంలో జరుగుతుంటాయి. అదే కాకుండా విశేషంగా నక్షత్ర యాగం, నవగ్రహ యాగం, గణపతి యాగం, ఇంకా విశేషమైన పాశుపతాస్త్రాలకు సంబంధించినటువంటిది సరస్వతి యాగం, మేధాసూక్త హోమాలు, అలాగే పుత్రకామేష్టి హోమాలు ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ యాగంలో పుత్రకామేష్టి ఎవరైనా చేసుకోదలిచితే వాళ్ళకి 3 రోజుల పాటు యాగం చేస్తారు. 17 హోమాలు జరుగుతాయి. అది కూడా ఉచితంగా వాళ్ళు పాల్గొవచ్చు. ఇంతకు ముందు ఎక్కడా చేయనటువంటి విధంగా దీక్ష చేసినట్టుంటే తప్పకుండా సత్సంతానం కలిగే అవకాశం కలుగుతుంది. అదే కాకుండా వారి ఇష్టకామ్యాలు తీర్చుకోవడానికి విశేషమైనటువంటి హోమాలు ఉన్నాయి. అది కాకుండా రోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం అల్పాహారం ఉంటుంది. అందరికీ కూడా టేబుల్ మీద కూర్చోబెట్టి మాత్రం పెట్టడం జరుగుతుంది. అది కాకుండా వచ్చినటువంటి భక్తులందరూ కూడా పూజలు, హోమాల్లో, వ్రతాల్లో ఎందులోనైనా ఉచితంగా పాల్గొవచ్చు. ఎవరికి ఎటువంటి రుసుము లేదు. వారు యథోధికమైనటువంటి దక్షిణ, యథోధికమైనటువంటి దాన రూపంలో ఇవ్వచ్చును, చందా రూపంలో ఇవ్వచ్చును. అలాగే మనకి సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, అలాగే ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, అలాగే ఇత్యాది కళ్యాణాలు ఉంటాయి. వీటితో పాటు కోటి కుంకుమార్చన, కోటి బిల్వార్చన, కోటి తులసి దళార్చన అలాగే ఉంటాయి. రోజు శివుడికి మనం 1000 లీటర్ల పాలతో అభిషేకం, రోజు 100 లీటర్ల పాలతో అభిషేకం ఉంటుంది. ఒకరోజు 1000 లీటర్ల పాలతో అభిషేకం ఉంటుంది. అది కాకుండా ఈ సుమారుగా ఈ యాగం అనే రోజుల్లో కూడా దగ్గర దగ్గర కోటి దీపోత్సవం కూడా జరిగే అవకాశం జరుగుతుంది. విశేషమైనటువంటి దీపోత్సవం, అలాగే విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.
మీ ఆలోచనలకు ఆచరణనిచ్చేది RK Telugu TV ads.